నిర్మల్లో నిర్వహించిన రైతు సత్యాగ్రహ దీక్షలో బీజేపీ నాయకులు ఆసక్తికరమైన విషయాలు మాట్లాడారు. అలాగే ఇప్పుడున్న ప్రభుత్వం మీద కూడా ఒక ప్రశ్నల వర్షం కురిపించడం జరిగింది. రేవంత్కు రాజకీయాలపై తప్ప రైతులపై ప్రేమ లేదు. రైతు సత్యాగ్రహ దీక్షలో బీజేపీ నేతలు కాంగ్రెస్ 14 ఎంపీ సీట్లు గెలిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటా బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి. రేవంత్కు రాజకీయాలపై తప్ప రైతులపై ప్రేమ లేదు. రైతు సత్యాగ్రహ దీక్షలో బీజేపీ నేతలు కాంగ్రెస్ 14 సీట్లు గెలిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు మహేశ్వర్ రెడ్డి. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే 14 సీట్లు మేము ఖచ్చితంగా గెలుచుకుంటాము లోక్సభ ఎన్నికలు అని చెప్పేసి ధీమాగా చెబుతుందో, నిజంగా కాంగ్రెస్ పార్టీ 14 సీట్లు కనుక గెలిస్తే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను, అసలు రాజకీయాల్లోనే నేను ఉండను, రాజకీయ పార్టీలోంచి తప్పుకుంటాను అని చెప్పేసి బహిరంగంగానే సవాలు విసిరారు రేవంత్ సర్కార్కి. నిర్మల్లో జరిగిన రైతు సత్యాగ్రహ దీక్షలో సంచలనమైన వ్యాఖ్యలు చేశారు మహేశ్వర్ రెడ్డి. నేను రాజకీయంలోంచి తప్పుకుంటాను, 14 సీట్లు కనుక కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో గెలిస్తే, ఏదైతే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చెబుతుందో ఈ లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో 14 సీట్లు మేము గెలుచుకుంటామని ధీమా వ్యక్తం చేస్తుందో, అదే నిజమైతే నేను ఖచ్చితంగా రాజకీయ పార్టీ నుంచి తప్పుకుంటాను, నేను రాజకీయానికి రాజీనామా చేస్తాను అని చెప్పేసి బహిరంగంగానే సవాల్ విసిరారు రేవంత్ రెడ్డి సర్కార్కి మహేశ్వర్ రెడ్డి.